Let's go see Kari.
D S C notification జారీ చేయడం చాలా సంతోషం. అయితే నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత తొంభై రోజులు సమయం ఉండాలి. కానీ నలభై రోజులు కుదించడం పట్ల డిఎస్సి అభ్యర్థులు చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఒకవైపు యుద్ధం జరుగుతూ ఉంది, మా దేశం ఏమవుతుందన్న ఒక ఆందోళన ఉంటుంది. ఇంకోవైపు డిఎస్సి ఉద్యోగుల భర్తీ విషయంలో నోటిఫికేషన్ పరిస్థితుల్లో, ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ పేరుతో కొంత జాప్యం జరిగింది కాబట్టి ఆ సమయ పాలన కొద్దిగా నలభై రోజులు బదులు తొంభై రోజులు చేయాలని మేము విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. వారి డి డిమాండ్లను నెరవేర్చాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో సహృదయంతో విద్యార్థులకు ఇచ్చిన హామీలను దృష్టిలో పెట్టుకొని నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. డిఎస్సి సంతోషపడుతున్నారు. అయితే ఇంకోవైపు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. నలభై ఐదు రోజుల్లో అంత సిలబస్ పూర్తి చేయడం అంటే సాధ్యం కాదు. కాబట్టి నారా లోకేష్ గారు సహృదయంతో ఆలోచన చేయండి. ఓ ప్రభుత్వం మంచి పని చేస్తున్నప్పుడు కొన్ని ఆటంకాలు ఉంటాయి. కానీ ఆ ఆటంకాలు అధిగమించి పాజిటివ్గా ఆలోచన చేసి విద్యార్థుల డిమాండ్లను నెరవేర్చి ప్రశాంతమైన వాతావరణంలో మానసిక ఒత్తిడి నుంచి దూరం పెట్టి పరీక్షలు నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇంకా అనేక డిమాండ్స్ ఉన్నాయి. ఆ డిమాండ్స్ను కూడా మీరు ఆలోచన చేసి విద్యార్థులతో మీరు సమావేశమై సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాను. నారా లోకేష్ గారు ఏమన్నారు, ఒక మాట ఇచ్చారు, చాలా సంతోషం. నేను ఎటువంటి పరిస్థితులైనా సరే, ఎన్ని ఆటంకాలు ఉన్నా సరే నేను జూన్లో భర్తీ చేస్తా అన్నాడు, మంచిదే. కానీ వర్గీకరణ వల్ల కొద్దిగా జాప్యం చేసుకోవడంతో విద్యార్థులు బలి కాకూడదని విద్యార్థులు కోరుతున్నారు. ఆ విషయంలో దృష్టి పెట్టుకుని న్యాయం చేయాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం, అస్సలం అలైకుం. జమ్మూ కాశ్మీర్లో వీరమరణం పొందిన తెలుగు జవాన్ మురళీ నాయక్ గారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం. దేశ భద్రత కోసం తన ప్రాణాలను అర్పించి మురళీ నాయక్ గారి త్యాగాన్ని ఈ దేశ ప్రజలు ఎన్నిటికీ మర్వరు అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈ విషాద సమయంలో ఆయన కుటుంబానికి భగవంతుడు శక్తి, ధైర్యము ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే భారతదేశం నిన్న రాత్రి ఏదైతే పాకిస్తాన్ పైన దాడి చేసిందో తన శక్తిని ప్రపంచానికి చూపించింది. మన దేశాన్ని విడదీయాలని ప్రయత్ని ప్రయత్నించిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళ స్థానం ఏమిటి అని తెలియజేసింది. మనల్ని విడదీయాలని చూసిన పాకిస్తాన్ ఇప్పుడు తన సైన్యంలో, రాజకీయాల్లో, రాష్ట్రాల్లో విడిపోతుంది. వాళ్ళు మన దేశంలో విభేదాలు సృష్టించాలి అని అనుకున్నారు, కానీ ప్రతి భారతీయుడు కూడా మేమందరం ఒకటే అని చెప్పి నిలబడ్డారు. మన సైన్యం ధైర్యంగా, తెలివిగా శత్రువుని ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ దెబ్బ కొట్టింది, ధ్వంసం చేసింది. మన జవాన్లు భారతదేశాన్ని కాపాడారు, మన ప్రజలు ప్రాణాల్ని రక్షించారు. భారత్ ఎప్పుడూ తల వంచదు, ఎప్పుడూ వెనకడుగు వేయదు. శాంతి కోరుకుంటుంది, కానీ అవసరమైతే దిమ్మ తిరిగే బలంతో సమాధానం కూడా చెబుతుంది అని చెప్పి మరొక్కసారి నిరూపించింది. జై జవాన్, జై హింద్.